Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో సూపర్ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది పచ్చని పప్పుతో క్రంచీగా, క్రిస్పీగా, టేస్టీగా ఉండే చక్రాలండి. అచ్చ తెలుగులో మురుకులు అని అంటారంట, తెలుసుకున్నాను. పచ్చని పప్పుతోనా అని షాక్ అవుతున్నారా? అవును, పచ్చని పప్పుతోనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి, తర్వాత మీరే చేసుకొని తింటారనుకోండి, అందుకని ఒకసారైనా చేయండి అంటున్నాను. మరి ఈ పచ్చని పప్పు చక్రాలు రెసిపీ ప్రాసెస్ ఏంటో క్లిక్ అయితే వేయండి. ఫస్ట్ ఒక గ్లాస్ పచ్చని పప్పు తీసుకున్నానండి. ఇది వచ్చేసి సుమారు వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది. ఒక మూడు సార్లు వాష్ చేసుకొని ఒక గ్లాస్ పచ్చని పప్పుకి మూడు గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. వాటర్ వేసి కుక్కర్ లిడ్ పెట్టి సిక్స్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నాను. సిక్స్ విజిల్ తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి పప్పు అయితే మనకి ఇలా మెదిగిందండి. ఇంకా కొంచెం మెత్తగా మెదిగిద్ది కొంచెంసేపు నానబెట్టి కుక్ చేసుకుంటే. మిక్సీలో వేసేదే కదా అని చెప్పి నేను ఇలా అయినా పర్వాలేదు యూస్ చేసేసాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బేషన్లో తీసుకున్నాను. దీంట్లో ఇప్పుడు మనం బియ్యపిండి కలుపుకోవాలండి. బియ్యపిండి కొలత ఏం ఉండదు ఫ్రెండ్స్. మనం చక్రాలకి వేసుకుంటాం కదా, ఎంత గట్టిగా ఉండాలో పిండి అలా అంత గట్టి స్ట్రక్చర్ వచ్చే వరకు బియ్యపిండి కొంచెం కొంచెం కలుపుకుంటూ వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ వాము, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం హింగ్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా మనకి ముద్దగా ఉండాలి, పల్చగా ఉండకూడదు, పిండి గట్టిగా ఉండాలి. సో నేను కొంచెం బియ్యపిండి యాడ్ చేసుకుంటున్నాను. ఇంకొంచెం బియ్యపిండి కూడా యాడ్ చేసి ఇప్పుడు ఇది సీక్రెట్ ట్రిక్ ఏంటంటే దీంట్లో వేడి వేడిగా నూనె వేసుకోవాలండి. కాచి ఉంచిన నూనె వేసుకోవాలి. నూనె వేసిన తర్వాత హ్యాండ్తో కదిలిచ్చి కలుపుకోకండి, చేయి కాలిపోయిద్ది. ఏదైనా స్పూన్తో కలుపుకోండి. ఇది కంపల్సరీ వేయాలండి నూనె. నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నూనె వేసాను నా దగ్గర ఉన్న క్వాంటిటీకి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారిద్ది కదా, అప్పుడు చేత్తో మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మరో చిన్న బేషన్లో తీసుకున్నాను దీన్ని. ఇదైతే చక్రాలు వేసే గిద్దలు అంటారు కదా అవి. ముందు దీన్ని లోపల ఆయిల్తో గ్రీస్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పిండి దీని లోపల పెట్టి పైన ఇది దీంతో ప్రెస్ చేస్తే మనకి పడి అది చక్రం పడిద్ది ఆయిల్లో. ఇలా ప్రెస్ చేసుకుంటే చక్రం వచ్చేసింది చూసారా. దీన్ని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి.
చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇన్స్టెంట్గా అయితే అయిపోతాయి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. పిల్లల స్నాక్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఆయిల్లో నుంచి తీసేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్లో మళ్ళీ ఇంకో చక్రం వేసానండి. పెద్ద చక్రాలు కావాలంటే ఒక్కొక్కటే వస్తాయి. చిన్న చిన్నవి వేసుకోవాలంటే పెద్ద కడాయి ఉంటే ఒక రెండు మూడు వేసుకోవచ్చు ఒకే ట్రిప్కి. దీన్ని కూడా ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకున్నాను. ఇలా మొత్తం పిండితో ఇలా రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ప్రెస్ చేయలేకపోయానండి, అది గట్టిగా ఉండటం వల్ల. సో నా హస్బెండ్కి చెప్తే పాపం ఆయన ప్రెస్ చేశారు. చూడండి ఎంత గట్టిగా వస్తుందో. ఇలా ఉంటేనే మనకి క్రిస్పీగా వస్తాయి, ఆయిల్ తక్కువగా పీల్చుకుంటుంది. సో కంపల్సరీ గట్టిగా ఉండాలి బ్యాటర్ మనకి. సో మన క్రిస్పీగా ఉండే ఇన్స్టెంట్ చక్రాలు అయితే రెడీ అయిపోయాయండి. డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ టైం పండగకి మీరు ఇలాగే చేసుకుంటారు నాకు తెలిసి, ఒక్కసారి ఇలా ట్రై చేసి ఉంటే.
చూసారా ఎంత సింపుల్గా ఇన్స్టెంట్గా చక్రాలు అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ మీ పండగలు ఏమైనా ఉంటే ఈ స్టైల్లో చక్రాలు ట్రై చేయండి, అందరూ చాలా టేస్టీగా ఉన్నాయని అంటారు. మరి నేను చూపించిన ఈ ఇన్స్టెంట్ చక్రాలు రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, bye bye.